Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మలేష్. ఈరోజు సంక్రాంతి సందర్భంగా brs పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్ కాలనీలో ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారు. అక్కడ లెగ్దా డిజైనర్ స్టూడియో వాళ్ళు ఇక్కడ ఈవెంట్ సందర్భంగా కొన్ని బహుమతులు కూడా ప్రదానం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే, నా పేరు దివ్య కర్నాటి. నేను లెగ్దా డిజైన్ స్టూడియోకి CEO. So ఇక్కడ ఏంటంటే ముగ్గుల పోటీ జరుగుతుంది అని తెలుసుకున్న తర్వాత మా స్టూడియో తరపున కూడా నేను మహిళా మనులకి ఒక 5 కన్సోలేషన్ గిఫ్ట్స్ ఇద్దామని వచ్చాను. సో బెస్ట్గా ఉన్న డిజైన్స్ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అన్ని మన అన్న వాళ్ళు అనౌన్స్ చేశారు కదా, brs పార్టీ నుంచి నిర్వహిస్తున్నారు. బట్ మన లెగ్దా త్రూ కూడా సపోర్టివ్ గా ఉండాలి అని చెప్పేసి బెస్ట్ 5 పిక్ చేసి కన్సోలేషన్ బహుమతులుగా చీరలు ఇస్తున్నామండి, పట్టు చీరలు. అండ్ ఇంకా ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కి కూడా 15% గిఫ్ట్ కూపన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు అది మేము డిడక్ట్ చేస్తాము. సో ఈ అవకాశం అందరికీ ఉంటుంది ఇక్కడ పార్టిసిపేట్ అందరికీ. అండ్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది బోడుప్పల్లో 11 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. ఇక్కడ స్ట్రీట్ నెంబర్ 5 బిఎల్ నగర్ లో ఉంది. అండ్ ఇంకొకటి హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8 లో భారీ ఎత్తున ఒక 6 మంత్స్ బ్యాక్ మేము స్టార్ట్ చేసాము. మే 17th open చేసాము. దానికి మన సంజీవ్ అన్న కూడా ఓపెనింగ్ కి చీఫ్ గెస్ట్ లాగా వచ్చారు. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా thank you so much.
అంటే మీరు ఏమేమో ఇక్కడ లభిస్తాయి?
ఇక్కడ బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. అండ్ బర్త్డేస్ కి ఫ్యామిలీ కాంబోస్ ఇవన్నీ మేము ఏంటంటే కస్టమైజ్ చేస్తాము. అంటే వాళ్ళ ట్రెడిషన్, వాళ్ళ చాయిస్, వాళ్ళ ప్రియారిటీస్ అన్ని తెలుసుకొని ఇప్పుడు ట్రెండ్ ఏమున్నాయి అనేది మేము వాళ్ళకు సజెస్ట్ చేసి బెస్ట్ డిజైన్స్ అనేది ఇస్తాము. చాలా మంది హ్యాపీ క్లయింట్స్ కూడా ఉన్నారు. మీరు ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ లో మా పేజ్ ఓపెన్ చేసి చూడొచ్చు. లెగ్దా డిజైన్ అక్కడ ఉంది చూడండి, WW అదే లెగ్దా డిజైన్ స్టూడియో అని ఓపెన్ చేస్తే ఇన్స్టాగ్రామ్ లో, గూగుల్లో మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు. బెస్ట్ డిజైన్స్ కావాలంటే లెగ్దా డిజైన్ స్టూడియోకి విజిట్ చేయండి. Thank you so much.
ధరలు ఎలా ఉంటాయి?
ధరలు నార్మల్ గా అందుబాటులోనే ఉంటాయండి. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు 20,000 లో కావాలి, 5,000 లో కావాలనుకున్నా కూడా ఒక అవుట్ఫిట్ వచ్చేసి 5,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ డిజైనర్ అవుట్ఫిట్స్ వచ్చేసి మనకి కోంబో మొత్తం కలిపి 20,000, 30,000 లో కూడా మేము కంఫర్టబుల్ ప్రైస్ లో ఇస్తాము. డిజైన్ బట్టి మనకు ప్రైసింగ్ అనేది ఉంటది. బట్ బయట స్టూడియోస్ కన్నా కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ the best prices ఉంటాయి.
అది గ్యారంటీ ఇస్తాము. అండ్ నాకు చాలా సార్లు అవార్డ్స్ కూడా వచ్చాయి బెస్ట్ డిజైనర్ గా, because I understand better, customers ని బాగా అర్థం చేసుకుని డిజైనింగ్ చేస్తా కాబట్టి ఒకసారి కనెక్ట్ అయ్యారంటే they will travel life long అండి. అలా మా డిజైనింగ్ ఉంటుంది.
ఈ రోజు మన బోడుప్పల్ కార్పొరేషన్ లో పెద్ద ఎత్తున మన సంజీవారెడ్డి, మన బుచ్చిరెడ్డి, మన మాజీ కార్పొరేటర్లు వీళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ పెట్టినందుకు వాళ్ళకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దానికి తోడు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరులందరూ కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏది ఏమైనా ఎక్కడ చూసినా కేసీఆర్ ఫోటో వేస్తున్నారు ముగ్గులల్లా, ఎక్కడ చూసినా కేసీఆర్ మళ్ళా రావాలంటున్నారు, ఎక్కడ చూసినా కేసీఆర్ సీఎం కావాలంటున్నారు. మళ్ళా 2 ఏళ్ళు అయింది, మేము సత్యనాశ అయిపోయినాం, మేము ఎటు కాకుండా అయిపోయినాం, మర్చిపోయి వేసిన వాళ్ళకు ఓటు, ఎరుక్కపోయి ఇరుక్కపోయినాం మేమంతా అని బాధపడుతూ ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఈ సంక్రాంతి పండుగకు మేము ఉన్నాము, మేము brs పార్టీకి మద్దతున్నాం, మేము brs పార్టీ తరపునే ఉంటాం, మేము కేసీఆర్ తరపునే ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా ఎక్కడ చూసినా మేడ్చల్ నియోజకవర్గంలో ముగ్గుల పోటీ జరుగుతూ ఉంది. అన్ని పోటీలలో మహిళా సోదరుమణులు బాగా బ్రహ్మాండంగా వచ్చి బాగా పాల్గొని అందరు కూడా బహుమతులు పొందుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా చీర బహుమతి, ఏదో ఒక బహుమతి ఇస్తా ఉన్నాం మన ఆడబిడ్డలకు. అందరికి కూడా వాళ్ళందరూ కూడా పాల్గొన్నందుకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు.
అంటే రేవంత్ రెడ్డి ఫోటో వేస్తలేరా?
అరే మా పార్టీ మా లెక్క, మా ఆడబిడ్డలు మా లెక్క, ఎందుకు వేస్తారు? నువ్వు గమ్మత్తు ఏదో శాస్త్రం చూడు, నిజంగా గమ్మత్ చెప్తావు.
మరి ఇప్పుడు కాదు, రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది?
జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ రేపు మున్సిపల్ ఎలక్షన్ కానీ భారీ మెజారిటీతో మేమే గెలిచేది. బస్ మా దగ్గర 3 మున్సిపాలిటీలు ఉన్నాయి, ఛాలెంజ్ చేస్తున్నా, 3కి చైర్మన్ కైవసం చేసుకునే బాధ్యత మాది. Open challenge.
Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు brs పార్టీ ఆధ్వర్యంలో. మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా
ముందుగా gr vidhata TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి, అదేవిధంగా వారి స్టాఫ్కు హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు బోడుప్పల్ పట్టణంలో brs పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు, మా brs పార్టీ నాయకులు అందరూ కూడా ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీలో బోడుప్పల్ brs పార్టీ, అదేవిధంగా మహిళా సోదరులు అందరూ పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొని మరి ముగ్గుల పోటీ సక్సెస్ చేసినందుకు వారిని హృదయపూర్వకంగా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మనకు అందరూ తెలుసు, 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానం కేసీఆర్ దీక్షా ఫలంతో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అన్ని రంగాల్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి తెలంగాణ రాష్ట్రానికి నంబర్ 1 చేసిన తర్వాత మరి గత ఎన్నికల్లో 2023 డిసెంబర్ జరిగిన ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ మరి ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి, మోసపూరితమైన హామీలు ఇచ్చి, మరి మసిబూసి మారడికాయ చేసి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, మరి కాంగ్రెస్ నాయకులు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలు ప్రజల నడ్డి విడిచి మరి ప్రజలకు రావాల్సిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఒక్కటి కూడా చేయకుండా మరి పిచ్చి తుగ్లక్ పరిపాలన చేస్తూ ఈ 2 సంవత్సరాల పైన మరి ప్రజలను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మరి ఈ రోజు మేము ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో మరి ప్రజలు స్వచ్ఛందంగా మహిళా సోదరులు పాల్గొని పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ప్రవేశపెట్టిన అభివృద్ధి పథకాలను, సంక్షేమ పథకాలను ముగ్గుల రూపంలో అక్కడ వేసిర్రు. అదేవిధంగా కేసీఆర్ గారి చిత్రపటాన్ని బ్రహ్మాండంగా అక్కడ వేసిర్రు. అదేవిధంగా కేసీఆర్ గారు రైతే రాజు అని చెప్పి రైతు కావాల్సిన నీళ్లు కానీ, సబ్సిడీలు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ వేసినందుకు రైతులు రాజుగా ఉండే రైతుల బొమ్మలేసి మరి కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మాకు ఒకటే అనిపించింది, మహిళల్లో మరి ఎంత చైతన్యం ఉంది. గత 10 సంవత్సరాల సంది కేసీఆర్ గారు వేసినటువంటి సంక్షేమ పథకాలను ముగ్గుల రూపంలో అక్కడ వేసినప్పుడు మరి మహిళల కళ్ళలో సంతోషం ఉండి మళ్ళా సారే రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి రావాలి, తెలంగాణ రాష్ట్రంలో రేపు భవిష్యత్తులో జరగబోయే ఏ ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేసి కేసీఆర్ గారిని గెలిపిస్తామని చెప్పి ముగ్గుల రూపంలో అక్కడ వాళ్ళు వేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
Okay sir, thank you sir.
Thank you అందరికి.
ఇవి సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ brs పార్టీ ఆధ్వర్యంలో బోడుప్పల్లో నిర్వహించిన ముగ్గుల పోటీ విశేషాలు. చూస్తూనే ఉండండి GR Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.